మంచి బ్రాండ్లు ఇవ్వట్లేదు.
మందు
చెప్పాను క్లారిటీ, నువ్వు అడిగిందని నేను చెప్తా, చెప్పనా
చెప్పని అన్న, ఏమైంది ఇప్పుడు?
అన్నా? నువ్వు అడిగిందని చెప్పాను.
అన్న మీ పేరు?
రవి అన్న, పెయింటింగ్ వర్క్ అన్న.
ఏం చేస్తుంటారన్న? పెయింటింగ్ వర్క్. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో మీకు పనులు ఉంటున్నాయా?
చాలా పనులు ఉన్నాయన్న మాకు.
ఆ!
ఏది వైన్ షాపుల దగ్గర అడుక్కోవటం, ఇటు పెయింట్ పనుల దగ్గరికి వెళ్ళి మాకు పనులు ఇస్తారని అడుక్కోవటం,
హ్మ్. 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 హ్మ్.
ఏ పనులు లేక రోడ్ల మీద బలాల మీద కూర్చోవటం, ఇంక అయ్యాను మా పనులు.
హ్మ్. అంటే ఎందుకన్నా? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అసలు? గతంలో ఎలా ఉండేది మీకు అసలు?
ఇసుకుంటే ఏ పనులైనా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టాపీ మేస్త్రికి పని ఉంటుంది, పెయింటింగ్ వర్క్ పని ఉంటుంది, కార్పెంటర్కి పని ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. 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 అంటే ఈ 5 ఏళ్ళు మీకు ఇసుక అందుబాటులోకి రాలేదన్న? ఇప్పుడు పంపిస్తాం మేము అని చెప్తున్నారు కదా!
అవునన్నా, Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు 2500కు 3000కి ఇసుక లారీ ఇంటికాడికి వచ్చి డోర్ డెలివరీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 25,000 20,000 30,000 అయినా కానీ ఇంటికి రావట్లే.
హ్మ్. హ్మ్. అదే.
మరి ఇంక వర్క్ ఎక్కడ ఉంటుంది చెప్పు
హ్మ్. మరేంటి ఎలా గడుస్తుందన్న మీకు? ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి అసల?
అన్నా? ఇవన్నీ చేసుకోవటం మేమంటే ఎట్టగట్టా ఏదో ఒకటి చేసుకొని బతుకుతున్నాము.
హ్మ్.
మాకైనా పని ఉండబట్టి బతుకుతున్నాం.
హ్మ్.
అదే పని లేని వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? గంజాయికి వాటికి వీటికి అలవాటు పడి చిన్న పిల్లలు ఆగమైపోతున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళే పోలీసు డిపార్ట్మెంట్ పట్టుకొని వాళ్ళని ఇబ్బంది చేస్తున్నారు.
హ్మ్. అంటే గతంలో ఇలా చూసారన్న గంజాయి ఉండడం గాని అసలు ఏంటి?
లేదు, గతంలో లేదు, తక్కువ ఉంది.
హ్మ్.
ఆ తాడేపల్లిలో ఆ ఎరుకులోల్లో బొరుకులోల్లో వాళ్ళు వీళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్.
ఇటు ఈ ఏరియాలో ఎక్కడా లేదు.
హ్మ్. అదే.
ఈ ప్రభుత్వంలో ఇంకా ఎక్కువైంది.
హ్మ్.
అది
అదే. అంటే అసలు మందనేది లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు కదన్న.
ఏముందన్నా, అది హెచ్డి అంట, ఓల్డ్ టైమర్ అంట, క్లాసిక్,
హ్మ్. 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 హ్మ్.
ఈ చాలా ఉన్నాయన్నా. ఇది British empire beer, boom boom అంటే హుషారు సినిమా చూసాడు, తీసాడు చూసా, బూమ్ బూమ్ ఆ బీరు అయ్యానా.
హ్మ్. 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 హ్మ్.
మంచి మంచి బ్రాండ్లు బాగా వదిలేడు అన్న జగన్ అన్న.
హ్మ్. హ్మ్. అదే. అంటే నేను మళ్ళీ గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా! 175 నాకే వస్తాయని.
ఇంకేడన్నా వచ్చేది సవాలా? ఏడొచ్చి సవాల్ చేస్తున్నాడు?
హ్మ్.
మొన్న గెలిచాడు ఎమ్మెల్యే ఆర్కే, 5 సంవత్సరాలు పరిపాలించాడు.
హ్మ్. హ్మ్.
కనీసం ఈ డొలాసనార్ గడ్డ తొక్కాడా?
హ్మ్. హ్మ్.
డొలాసనార్ గడ్డ కనీసం వెళ్తా వెళ్తా అయినా తలదించుకొని పోయాడు కానీ కారులో తలెత్తుకుని పోయాడా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
ఇంకేడన్నా వచ్చేది జగను?
హ్మ్. హ్మ్.
అయిపోయిందన్న సినిమా.
అదే. అంటే మీకు ఎన్నో హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలు నెరవేర్చామంటున్నారు కదా!
ఏం హామీలు?
ఈరోజు.
అసలు మొన్న అంగన్వాడీ అమ్మ ఒడి అన్నారు, వాళ్ళకి సరిగ్గా డబ్బులు కూడా వేయలేదంట, పడలేదంట.
హ్మ్. హ్మ్.
45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఆడవాళ్ళకి డబ్బులు పడతాయి అన్నాడా, అయ్యి పడలేదు.
18,000 హ్మ్. హ్మ్.
ఇంకేడన్నా ఇంకా ప్రభుత్వం ఏడన్నా వచ్చేది?
హ్మ్.
ఇది
అదే.
ఆడవాళ్ళ ఓటింగ్ అయినా ఉండాలి వాడికి పడాలంటే, అది పోయింది.
హ్మ్.
ఇప్పుడు మేము మందు అలవాటు ఉంది మాకు.
హ్మ్.
ఇప్పుడు మేము మందు తాగే వాళ్ళం, మంచి బ్రాండ్ ఏదైనా ఉంటే తాగగలుగుతాం.
హ్మ్. అదే.
ఇది ఏంది ఓల్డ్ టైమర్ అంట, HD అంట.
హ్మ్.
మేము కూలి పని చేసుకుంటే 700 వస్తాయన్న మాకు.
అదే. హ్మ్.
దాంట్లో 200 300 ఇడికి పోతే ఇంట్లోకి ఎంత పోవాలి, పిల్లలు రేపొద్దున స్కూల్కి పోవడానికి ఎంతకి ఇవ్వాలి, వాళ్ళ పుస్తకాలు ఏంది, ఇంట్లోకి ఏంది, ఇవన్నీ ఎట్ట చూసుకోవాలన్న మేము?
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మీ పిల్లల్ని మేము చదివిస్తున్నాం, స్కూల్లో బ్యాగ్స్, పుస్తకాలు అన్నీ ఇస్తున్నాం అని చెప్తున్నారు.
ఎవరు మా బాధ మేము పడుతున్నామయ్యా. ఇప్పుడు మేము పిల్లల్ని కంటుంది దేనికి?
బట్టలు ఇస్తున్నాం. హ్మ్.
మేము చదివించుకోవడానికి. నువ్వు డబ్బులు అయితే మేము చదివించుకోవడానికి కాదు.
హ్మ్.
నిన్ను వేయమన్నావేంది మేము డబ్బులు?
హ్మ్.
కార్పొరేషన్ ఇస్తే మేము తెచ్చుకున్నామా?
మా పిల్లల్ని మేము కంటాము, మా పిల్లల్ని మేము చదివించుకోలేమా ఏంటి?
హ్మ్.
నువ్వు డబ్బులు ఎత్తేనే మేము చదివించుకుంటాం ఏంటి?
హ్మ్. అదే.
మాట్లాడు,
ఇంకేందన్నా అది? ఇంకేడొస్తాడు జగన్, వెళ్ళమని చెప్పండి. ఇంకా ఎట్టగట్టు
హ్మ్. అంటే అన్న ఇక్కడ మీ నియోజకవర్గంలో ఆర్కే గారు మొన్నటి వరకు కాంగ్రెస్‌కెళ్ళారు.
ఆర్కేనా?
ఆ!
ఆర్కే అనేది వత్తమాకనా?
హ్మ్.
పాపం జగన్ ఏదో మాట్లాడితే మాట్లాడు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన నెంబర్ 1.
హ్మ్.
ఆయన చూసి పాపం మొన్నటిదాకా ఈ జగన్ గారిని చూశారు. ఇంకా జగన్ గారు లేదు, ఇంకా ఆర్కే గారు అంటే ఇంకా చెప్పులతో కొడతారు.
హ్మ్. అదే.
చెప్పులు నా ఈ చెప్పులు తెగిపోయి షూ వేసుకున్నా ఇప్పుడే,
హ్మ్. హ్మ్.
ఆ చెప్పులతో కొట్టేస్తాం.
హ్మ్.
ఆర్కే గారు అసలు చెప్పమాకండి.
అన్నా 2024లో లోకేష్ బాబుని
అంటే ఈరోజు ఆయన సవాల్ చేస్తున్నారు. మహిళ చేతిలో ఓడిపోబోతున్నాడు లోకేష్ అని
ఎవరు
సార్ చూద్దాం సార్, చూద్దాం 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 పల్లె అప్పటి కాదుగా.
చెప్పేసి. ఇలాంటి సవాళ్ళు చేస్తూ ఉన్నారు కదా!
అనా?
హ్మ్.
అనా లోకేష్ బాబు ఓడిపోతే ఈ ఊర్లోనే మేము బతకమానా?
హ్మ్. హ్మ్.
ఈ ఊర్లోనే మేము ఉండం.
అదే. అంటే ఎందుకన్నా ఆయన ఓడిపోయి ఉన్నారు కదా! ఏం చేస్తున్నారు లోకేష్ గారు అసలు?
ఎవరు సరే ఓడిపోతాడో రేపొద్దున గెలుస్తాడో గెలవడో అది తీసి తర్వాత, రేపొద్దున గెలవలేదంటే ఇదే హామీ, రేపొద్దున మేము ఊర్లో ఉండం ఆయన ఓడిపోయాడు అంటే, రెండో మాట లేదు ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
అది
అంటే ఈరోజు నేను మద్దతు ఇస్తాను ఎవరు పోటీ చేసినా అని చెప్పి ఆర్కే గారు మాట్లాడుతున్నారు కదా! ఆయన నమ్మే ప్రసక్తి ఉందా?
అసలు
అసలు ఆయన నమ్మే వ్యక్తి ఎవరున్నారు అసలు?
హ్మ్.
ఆర్కేని గంజి చిరంజీవిని నమ్మి ఓటేసేది ఎవరు?
హ్మ్. హ్మ్.
మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమల, కాండ్రు కమల కూతురు మురుగుడు లావణ్య,
హ్మ్. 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 హ్మ్.
మురుగుడు హనుమంతరావు కొడుకు లావణ్యం చేసుకున్నాడు.
హ్మ్.
వాళ్ళు పద్మశాలి రిలేటివ్స్.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏదో పద్మశాలి ఓటింగ్ పడిద్ది అనుకొని నిలబడితే ఏదో చేద్దాం అనుకున్నారు.
హ్మ్.
లోకేష్ బాబు తోపు, ఆపేదానికి లేదు.
హ్మ్. అంటే ఏం చేస్తున్నారన్న? మీకోసం ఏం చేశారు ఆయన?
దేనికి మాకు చాలా చేశాడన్నా.
ఆ! ఓడిపోయి ఉన్నారు కదా! అసలు ఇప్పటికే.
వితౌట్ మా ఫ్యామిలీ, మా వైఫ్ బాగాపోతే నాకు హాస్పిటల్లోకి అమౌంట్ పంపించాడు.
హ్మ్. హ్మ్.
బాగాలేదని మా హాస్పిటల్లోకి అమౌంట్ పంపించి జాగ్రత్త చూపించుకోమన్నాడు.
అదే. హ్మ్.
అది ఇదేంది గడ్డం పెంచుకుంటున్నావు, క్రాప్ పెంచుతున్నావు, నువ్వు గెలిచేదాకా ఇంతే ఉంచుకుంటానా అని చెప్పా.
హ్మ్. హ్మ్.
నువ్వు గెలిచిన తర్వాత తెస్తా అన్న.
హ్మ్. అదే.
అది లోకేష్ బాబు అన్న కోసం.
లోకేష్ కోసం. హ్మ్.
అదే. మరి ఒక పక్క ఎలా అనిపిస్తుంది ఈసారి ఎన్నికల్లో 3 పార్టీలు కలిసి వస్తున్నాయి కదన్న, జనసేన, తెలుగుదేశం.
అవును, మన TDP వచ్చేది మొత్తం A to Z వచ్చేది అన్నా, కింద అయినా పైన అయినా మొత్తం TDP అయినా వచ్చేది.
హ్మ్. హ్మ్.
వైసీపీ అనేది లేదు, రాదు.
హ్మ్. అదే.
ఈ దెబ్బ కొట్టామా ఇంక వైసీపీకి లేదు సినిమా, ఇంక రాలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు బస్ యాత్ర చేస్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు 27వ తారీఖు నుంచి మీ
ఇంకేడ యాత్ర, ఫ్యానే కొట్టుకెళ్ళిపోయింది. ఇంక బస్ టైర్లు ఉంటాయి కొయ్యటానికి, ఆ ఫ్యాను రెక్కలు టైర్లు కూడా కోసేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇంకేడ యాత్ర చేయటానికి, యాత్ర లేదు, వాడు బొంద లేదన్న ఏడన చేసేదాడు ఏం చేయడన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదిగో ఏంటంటే మొన్నటిదాకైనా ఈ అమ్మ ఒడి అయ్యి చేద్దామని చూశాడు, ఆ డబ్బులు పడలేదు, ఈ లేడీస్ డబ్బులు పడలేదు, పింఛను కూడా సరిగ్గా రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ముసలోళ్ళు పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు.
అదే.
ఈ వాలంటీర్లు వాళ్ళని ఇబ్బంది చేయడం అవసరమా?
హ్మ్.
వాళ్ళ వల్లేగా ఇప్పుడు పింఛను వస్తేగా వాలంటీర్లు ముసలోళ్ళు బతికేది.
హ్మ్.
వాళ్ళని కూడా ఇబ్బంది చేస్తే అట్టా
అదే.
రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు తీసుకోగలుగుతారా?
హ్మ్.
వాళ్ళు వచ్చి అయ్యా వాలంటీర్ ఏడుందో ఫోన్ చేయండి అయ్యా పిలిపిండి వాళ్ళు అడుగుతున్నారు. మరి
అదే.
ఎవరు పడతారా నా బాధలో ఈ ప్రభుత్వంలో?
హ్మ్.
ఇప్పుడు నేను తాగడానికి వెళ్ళాలి, మంగళగిరి పోతే ఏ బ్రాండ్ ఉంటుందో కూడా తెలియదు.
హ్మ్. అదే.
ఏ బ్రాండ్ అనగా 150 అంటే వాళ్ళు చెబుతారు ఇది ఉందని.
హ్మ్. అంటే మీకు నచ్చినయి కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు రేట్.
ఇంకేడ నచ్చినాయి అయ్యి?
హ్మ్.
పాత అనే లేవనా, పాత అనే లేవు.
హ్మ్. అదే.
Chandrababu ప్రభుత్వంలో మటుకు నెంబర్ 1.
హ్మ్.
మాకు కావాల్సింది తాగేవాళ్ళం.
హ్మ్.
వద్దన్నా కానీ అయ్యే ఇదిగో మీ బ్రాండ్ అయ్యే తీసుకుని షాప్లో వాళ్ళు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అది ఇవ్వండి అన్నా కానీ అది దాచిపెట్టుకొని బ్లాక్లో అమ్ముకుంటున్నారు షాప్లో వాళ్ళే, షాప్లో వాళ్ళే అమ్ముకుంటున్నారు.
అదే. హ్మ్.
ఏం చెబుతాం ఇప్పుడు?
ఆ! ఓకే. ఓకే.
ఇదిగో మనోడు నాకు ఫోన్లు చేస్తున్నాడా, ఇప్పుడు మనోడు కూడా ముందు కోసం రమ్మని నన్ను.
హ్మ్.
అది మరి ఎందుకు అబద్ధం ఉన్నదన్నాడు చెప్పుకోవాలి.
ఓకే. అదే. ఓకే.
ఈ ప్రభుత్వం అయితే బాగాలేదన్నా, బాగాలేదు.
హ్మ్. హ్మ్.
మా Chandrababu ప్రభుత్వం బాగుందన్న, అదన్నా.
ఓకే. Thank you.